మీడియా బంధువులు అందరికీ నమస్కారం. ముఖ్యమైన మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ పోలవరం డిస్ట్రిక్ట్ ఈ రోజు నుండి అడ్మినిస్ట్రేటివ్ యూనిట్గా కొత్త జిల్లాగా మనకి ఇప్పుడు ఆపరేట్ అవుతున్నాయి. దీంట్లో మన రంపచోడవరం సబ్ డివిజన్, అదేవిధంగా చింతూరు సబ్ డివిజన్లో వచ్చిన వాళ్ళన్ని పోలీస్ స్టేషన్స్ ఆఫీసర్స్కి కూడా శుభాకాంక్షలు, ప్రజలకి కూడా శుభాకాంక్షలు. మనకి వస్తున్న నూతన సంవత్సరంకి కూడా మీ అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ కొత్త డిస్ట్రిక్ట్ వచ్చిన తర్వాత ప్రజలకి కూడా ఈ ప్రాంతం నుండి ఇప్పుడు దాకా వాళ్ళు పాడేరు హెడ్ క్వార్టర్స్కి వచ్చిన బాగా కష్టం వచ్చినా ఇప్పుడు ఈ సమస్య వాళ్ళు ఖచ్చితంగా ఒక పెద్ద ఇనిషియేటివ్, సో ఈ సమస్య వాళ్ళకి పోతున్నాయి. ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ ప్రకారంగా, అదేవిధంగా మన డెవలప్మెంట్ కమిట్మెంట్ ప్రభుత్వం తరఫున ఏమైనా ఉన్నాయి, ఖచ్చితంగా 100%గా ఇంకా స్పీడ్తో అదేవిధంగా సాటిస్ఫాక్షన్ లెవెల్స్లో పెరగడానికి ఛాన్సెస్ మనకి ఇంకా ఉన్నాయి. సో ఈ జిల్లాలో ఉన్న వాళ్ళ అన్ని ఆఫీసర్స్కి, ప్రజలకి అందరికీ అదే ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి. ఈ ప్రాంతంలో అభివృద్ధి బాగా రావాలి. ఎస్పెషల్లీ రీసెంట్ టైమ్స్లో కొన్ని చోట్ల పబ్లిక్ కూడా మనకి రిప్రజెంటేషన్స్ ఇచ్చిన వాళ్ళకి రోడ్స్ కావాలి, అదేవిధంగా స్కూల్స్ are కాలేజెస్లో వెళ్ళడానికి వాళ్ళకి ఈ బస్ సర్వీస్ సంబంధించి సమస్య ఉంది. సో ఇప్పుడు ఈ కొత్త జిల్లా వచ్చిన తర్వాత ఖచ్చితంగా కొన్ని రోజుల్లో ఈ మన డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్కి ఇనాగ్రేషన్ అయిపోయిన తర్వాత ఈ అన్ని సమస్యకి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారితో సహా అన్ని ఇనిషియేటివ్స్ని ఫర్దర్ ఫార్వర్డ్గా తీసుకువెళ్తున్నాం. ధన్యవాదాలు.